హలో పిల్లలు ఎలా ఉన్నారు వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్కా సిరీస్ వాల్యూమ్ వన్ పర్ ఎయిట్ మార్క్స్ విత్ నౌషాద్ ఖాన్ సి లెట్ సి హియర్ వన్ ఇంపార్టెంట్ ఎయిట్ మార్క్ క్వశ్చన్ ఫ్రమ్ ది చాప్టర్ వన్ రేషనల్ నెంబర్ సి ద సమ్ హియర్ ప్రూవ్ దట్ రూట్ ఫైవ్ ఈజ్ ఇర్రేషనల్ రూట్ ఫైవ్ ఈజ్ ఇరేషనల్ అని ప్రూవ్ చేయటం క్వశ్చన్ మనకు ఎగ్జామ్స్లో ట్వంటీ నైన్త్ క్వశ్చన్గా ద ఫస్ట్ గా వస్తుంది ఖచ్చితంగా ఈ రకమైనటువంటి మోడల్ అనేది రావడం జరుగుతుందనమాట సీ కాస్త జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకుంటే మనం ఈజీగా ఇందులో ఎయిట్ మార్క్స్ స్కోర్ చేయవచ్చు లెట్స్ ఈ హౌ డు వి ప్రూవ్ దిస్ రూట్ ఫైవ్ యాజ్ ఇరేషనల్ వీ యూజ్ ద మెథడ్ దట్ ఈస్ కాంట్రాడిక్షన్ మెథడ్ కాంట్రాడిక్షన్ అంటే ఏం లేదు ఆపోజిట్ వేలో అజ్యూమ్ చేసుకుంటాం సి రూట్ ఫైవ్ ఇరేషనల్ అని ప్రూవ్ చేయాలంటే ఫస్ట్ వి అజ్యూమ్ దట్ రూట్ ఫైవ్ ఈజ్ రేషనల్ నెంబర్ రేషనల్ నెంబర్ అని మనం మొదట అబ్జ్యూమ్ చేసుకుంటున్నాం సి అజ్యూమ్లో మనం రేషనల్ అన్నామంటే ఎనీ రేషనల్ నెంబర్ ఈజ్ ఇన్ విచ్ ఫామ్ ఇట్ ఈస్ ఇన్ పీ బై క్యూ ఫార్మ్ వేర్ క్యూ ఈజ్ నాట్ ఈక్వల్ టు జీరో అంటే దాని యొక్క ఫ్రాక్షన్గా మనం రాయడానికి ఛాన్స్ ఉంటుంది అట్ ద సేమ్ టైం పి అండ్ క్యూని మనం సింప్లెస్ట్ ఫామ్లో ఎక్స్ప్రెస్ చేసామనుకుంటే దెన్ పి అండ్ ఆర్ కో ప్రైమ్స్ కో ప్రైమ్స్ అంటే అర్థం ఏమి దేర్ ఈస్ నో కామన్ ఫ్యాక్టర్స్ అమాంగ్ పి అండ్ క్యూ అదర్ దాన్ వన్ దట్ మీన్స్ పి అండ్ క్యూ ఆర్ డివిజిబుల్ బై ఓన్లీ వన్ వన్తో మాత్రమే డివిజన్ అవుతాయి వేరే నెంబర్ లైక్ టెన్ లెవెన్ తీసుకుందాం అనుకోండి టెన్ అండ్ లెవెన్ ఆర్ వాట్ దే ఆర్ కోవ్ ప్రైమ్స్ బికాస్ దే డజెంట్ డివైడ్ బై ఎనీ అదర్ నెంబర్ వన్ వన్ కాకుండా వేరే ఏ నెంబర్ తో డివిజన్ కావు అలాంటి ఫామ్లో దీన్ని ఎక్స్ప్రెస్ చేయవచ్చు అని మనం మొదట రాసుకోవాల్సి ఉంటుంది లెట్ ది సొల్యూషన్ ఫస్ట్ మనం చేసుకోవాలా ఇట్ ఈస్ ఏ రేషనల్ నెంబర్ వాట్ లెట్ root 5 is a rational is a rational if it is a rational then then root 5 can be Expressed can be expressed as how? As P by Q form. As P by Q form see where where P comma Q belongs to integers. Any integers cover but Q is not equal to 0, Q is not equal to 0 and also see what P and Q are co primes and P comma Q are co primes. P and Q are co primes. Let see how do we prove root 5 as. ఇర్రేషనల్ సి రూట్ ఫైవ్ ని పి బై క్యూ ఫార్మ్లో ఎక్స్ప్రెస్ చేయవచ్చు అన్నాం కాబట్టి సో దర్ ఫోర్ సి రైట్ దిస్ యాజ్ దే ఫోర్ రూట్ ఫైవ్ ఈజ్ ఈక్వల్స్ టు పి బై క్యూ బై క్యూ సి మరి ఇక్కడ మరి దీన్ని ప్రూవ్ చేయాలంటే జస్ట్ మనము పీక్యూలు కో ప్రైమ్స్ కావు అని ప్రూవ్ చేసే చాలు పీక్యూకు అదర్ దాన్ వన్ వేరే ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి అని ప్రూవ్ చేయగలిగితే ఆటోమేటిక్గా ఈ స్టేట్మెంట్ రాంగ్ అవుతుంది దట్ ఈస్ పి అండ్ ఆర్ కో ప్రైమ్స్ అనేది రాంగ్ అవుతుంది ఈ స్టేట్మెంట్ రాంగ్ అయిందంటే ఈ స్టేట్మెంట్ రాంగ్ దట్ ఈస్ ఇట్ కెనాట్ బి ఎక్స్ప్రెస్డ్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ పీ బై క్యూ దట్ మీన్స్ దట్ ఈస్ నాట్ ఏ రేషనల్ సిన్స్ ఇట్ ఈస్ నాట్ ఏ రేషనల్ దెన్ ఆటోమేటికలీ ఇట్ ఈస్ ఏ ఇర్రేషనల్ నంబర్ సి టు ప్రూవ్ పి అండ్ క్యూ ఆర్ నాట్ కో ప్రైమ్స్ సి ఫస్ట్ మనము పీకు క్యూకు డిఫరెంట్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి అంటే డిఫరెంట్ నెంబర్స్తో కూడా ఇవి డివిజన్ అవుతాయి అని మనము ప్రూవ్ చేయాలి వన్ కాకుండా వేరే నెంబర్స్తో కూడా డివిజన్ అవుతాయని ప్రూవ్ చేయాలి సి టు ప్రూవ్ దిస్ సి క్రాస్ మల్టీప్లికేషన్ చేస్తే టేకింగ్ పి ఆర్ సబ్జెక్ట్ దెన్ పిఈక్వల్స్ టు రూట్ ఫైవ్ ఇంటూ క్యూ రూట్ ఫైవ్ ఇంటూ క్యూ నౌ స్క్వైరింగ్ ఆన్ బోత్ సైడ్స్ దెన్ సి squaring on both sides. Then what you get? See P as P square z equals to root 5 whole square is what? It is 5 and Q as Q square. See then we get P square is equals to 5 Q square. See పీ స్క్వేర్ని మనము టూ నంబర్స్ ప్రోడక్ట్గా రాస్తున్నాం ఫైవ్ ఇంటూ క్యూ స్క్వేర్ ఫైవ్ ఇంటూ క్యూ స్క్వేర్ లెట్సీ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఒక ట్వెల్వ్ తీసుకున్నాం అనుకుందాం ట్వెల్ నేమ్ రాయచ్చు త్రీ ఇంటూ ఫోర్ విచ్ మీన్స్ త్రీ ఇస్ ఏ ఫ్యాక్టర్ అండ్ ఫోర్ ఇస్ ఆల్సో ఏ ఫ్యాక్టర్ దట్ మీన్స్ ట్వెల్వ్ ఈజ్ డివిజిబుల్ బై త్రీ అండ్ ఆల్సో ఫైవ్ ఫోర్ అని అర్థం అనమాట అట్ ద సేమ్ టైమ్ పీ స్క్వేర్ని మనం ఫైవ్ ఇంటూ క్యూ స్క్వేర్ అని రాస్తున్నామంటే పి స్క్వేర్ ఈస్ డివిజిబుల్ బై ఫైవ్ అండ్ ఆల్సో ఇట్ ఈస్ డివిజిబుల్ బై క్యూ స్క్వైర్ కోర్స్ క్యూ అనేది ఇక్కడ వేరియబుల్ కాబట్టి దాని అన్నోన్ వాల్యూ కాబట్టి బట్ పీ స్క్వైర్ ఈజ్ డివిజిబుల్ బై ఫైవ్ అని చెప్పవచ్చు దేర్ ఫోర్ హియర్ ఫోర్ పీ స్క్వైర్ ఈజ్ డివిజిబుల్ బై ఫైవ్ ఈజ్ డివిజిబుల్ బై ఫైవ్ సి మనం ఒక స్టేట్మెంట్ ఒక తీరం కూడా ఉంది సి ఏదైనా ఒక ఏ ఏ ఇస్ ఏ ప్రైమ్ నెంబర్ ఇఫ్ ఏ ఈజ్ ప్రైమ్ నెంబర్ ఇఫ్ పీ స్క్వేర్ అంటే ఏదైనా ఒక నెంబర్ పీ స్క్వేర్ ఈ డివిజిబుల్ బై ఏ దాన్ పీఈ ఆల్సో డివిజిబుల్ బై ఏ అని మనము దాని తీరాన్ని నేర్చుకోవడం జరిగింది ఆ విధంగా పీ స్క్వేర్ అనేది ఫైవ్తో డివిజన్ అయింది అంటే పీఈ్ ఆల్సో డివిజిబుల్ బై ఫైవ్ అని చెప్పొచ్చు కావాలంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుని కూడా చూద్దాం లెట్ సి ట్వంటీ ఫైవ్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ అఫ్ కోర్స్ సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ ఈజ్ డివిజిబుల్ బై ఇట్ ఈస్ డివిజిబుల్ బై ఫైవ్ అట్ ద సేమ్ టైమ్ సి దిన్ బేస్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఈజ్ ఆల్సో డివిజిబుల్ బై ఆల్సో డివిజిబుల్ బై ఫైవ్ అని చెప్తాం కదా అలాగనే ఈ పీ స్క్వేర్ ఈజ్ డివిజిబుల్ బై ఫైవ్ దెన్ సో పీ ఆల్సో పీఈ్ ఆల్సో డివిజిబుల్ బై డివిజిబుల్ బై ఫైవ్ అని చెప్పవచ్చు అంటే ఇప్పుడు పీకు మనం ఒక ఫ్యాక్టర్ని అయితే కనుక్కున్నాం ఒకవేళ క్యూ కూడా ఫైవ్తోనే డివిజన్ అయింది అనుకోండి సో అప్పుడు రెండింటికి కామన్ ఫ్యాక్టర్ ఉంది అంటే కదా సో అదర్ దాన్ వన్ ఇంకొక కామన్ ఫ్యాక్టర్ ఫైండ్ అవుట్ చేసినట్టే కదా అప్పుడు మన యొక్క అగ్జంప్షన్ అనేది ప్రూడ్ రాంగ్ అవుతుంది ఆ విధంగా

ఇప్పుడు మనకి ఇక్కడ పీ స్క్వేర్ వాల్యూ తెలుసు వి నో ద పీ స్క్వేర్ వాల్యూ ఇన్ టర్మ్స్ ఆఫ్ క్యూ స్క్వేర్ ఎందుకంటే మనం ఇక్కడ క్యూ స్క్వేర్ కూడా ఫైవ్తో డివిజన్ అవుతుందని మనం ప్రూవ్ చేయగలిగితే ఆటోమేటిక్గా క్యూఇస్ ఆల్సో డివిజిబుల్ బై ఫైవ్ దెన్ బోత్ హ్యావ్ కామన్ ఫ్యాక్టర్ సో ద అవర్ అజంప్షన్ అనేది రాంగ్ అని రూట్ ఫైవ్ ఇర్రేషన్ ప్రూవ్ చేయొచ్చు కాబట్టి ఇక్కడ పీ స్క్వేర్ ఇక్కడ పీ స్క్వేర్ వాల్యూ కనుకుందాం దెన్ పీఈ్ ఫైవ్కి దెన్ సి పీ స్క్వేర్ ఈజ్ ఈక్వల్స్ టు వాట్ ఫైవ్ స్క్వేర్ ఈజ్ ట్వంటీ ఫైవ్ into k square into k square now see in place of p square we can substitute 5 q square now substitute now let it take p square as 5 q square then see what in place of p square we can write 5 q square ఈక్వల్స్ ట్వంటీ ఫైవ్ కే స్క్వయర్ దెన్ ఫైవ్ అని ఫైవ్ ఫైవ్ దా ఫోర్ క్యూ స్క్వేర్ ఈజ్ ఈక్వల్స్ టు ఫైవ్ కే స్క్వేర్ లెట్ సి నౌ క్యూ స్క్వేర్ని కూడా మనము ఫైవ్ ఇంటూ అని రాయగలుగుతున్నాం అంటే ఫైవ్ ఇంటూ అని రాసామంటే అర్థం ఏమంటే ఫైవ్ ఈజ్ ఏ ఫ్యాక్టర్ అఫ్కోర్స్ కే స్క్వేర్ ఈజ్ ఆల్సో ఏ ఫ్యాక్టర్ మనకు కే స్క్వేర్ కే వాల్యూ తెలియదు కాబట్టి ఫైవ్ ఇది కాన్స్టాంట్ కాదు అందుకనేసి Q square is divisible by 5 interput. So, therefore Q square is divisible by divisible by 5. So what? Q is also, Q is also divisible by divisible by 5. See this statement dun డివిజిబుల్ బై ఫైవ్ అండ్ స్టేట్మెంట్ గివ్ క్యూస్ బై ఫైవ్ బై ఫైవ్ గా మనం ఏమి రాయవచ్చు అంటే ఫోర్ బోత్ పీ అండ్ అండ్ క్యూ ఆర్ డివిజిబుల్ బై డివిజిబుల్ బై मन बिगिन बहुत बैदर नंबर तो डिजन का बट प्रूव పి అండ్ క్యూ ఆర్ డివిజిబుల్ బై ఫైవ్ దట్ మీన్స్ దే ఆర్ నాట్ కో ప్రైమ్స్ మరి ఇవి కో ప్రైమ్స్ కాదు అంటే అర్థం ఏమి అంటే అవర్ అజమ్షన్ ఈస్ రాంగ్ అంటే మనం అనుకోండి ఆపోజిట్ లో అనుకున్నాము అని అర్థం అనమాట సో దిస్ స్టేట్మెంట్ దిస్ స్టేట్మెంట్ కాంట్రాక్స్ అవర్ అజంప్షన్ సింట్ above statement contradicts contradicts our assumption what we assume that is root 5 is rational that assumption is uh, wrong. So, therefore therefore what the రాంగ్ అంటే అర్థం ఏమి రేషనల్ కాదంటే ఆటోమేటిక్గా ఇటీనే ఇర్రేషనల్ దేర్ ఫోర్ రూట్ ఫైవ్ ఈజ్ ఇర్రేషనల్ హెన్స్ ఇట్ ఈస్ ప్రూడ్ అని మనము ఫైనల్గా కన్క్లూజన్ రాయవచ్చు హెన్స్ ఇట్ ఈజ్ ప్రూడ్ ఈ విధంగా రాసినట్టయితే వీ విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కింద మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై